విజయ హాస్పిటల్ అధినేత డాక్టర్ విజయ కృష్ణారెడ్డి వెల్లడి. హాస్పిటల్ స్థాపకుడు స్వర్గీయ రామకృష్ణారెడ్డి పేరుతో ట్రస్ట్ పెట్టి సేవా కార్యక్రమాలు చేపడతానని విజయ హాస్పిటల్ అధినేత డాక్టర్ విజయ కృష్ణారెడ్డి చెప్పారు. కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రి కార్డియాలజీ వార్డుకు 9 లక్షల రూపాయలు విలువ చేసే అధునాతన మంచాలను జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, వైస్ ఛాన్సలర్ల చేతుల మీదుగా డాక్టర్ విజయ కృష్ణారెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా విజయ హాస్పిటల్ అధినేత విజయ కృష్ణారెడ్డి మాట్లాడారు.
అన్నీ మనకు మన వరకు వస్తే సుమారు 2.5 కోట్ల వరకు.
మన హాస్పిటల్ మాత్రమే. వాయబ్బా.
కాఫీ వస్తుంది. ఇంచుమించు సుమారు సంవత్సరం వరకు.
ఇప్పుడు మన హాస్పిటల్కి ఆరోగ్యశ్రీ తరపున ఎంత
నెక్స్ట్.
తీసేవి లోగోలు.
నమస్కారం అండి, నా పేరు విజయకృష్ణారెడ్డి. నేను డాక్టర్ టి రామకృష్ణారెడ్డి గారి అబ్బాయిని. మా ఫాదర్ లాస్ట్ జనవరి 13th నాడు స్వర్గస్థులైనారు. మా నాన్నగారు 1977 సంవత్సరం నుంచి కర్నూలు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో కార్డియాలజీ చీఫ్గా పనిచేస్తూ ఉన్నారు. 2000 సంవత్సరంలో రిటైర్ అయినారు. రిటైర్ అయ్యే వరకు కంప్లీట్ సర్వీస్ కర్నూలు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లోనే ప్రథమ కార్డియాలజిస్ట్గా రాయలసీమలో తన కెరియర్ స్టార్ట్ చేసి కర్నూలులోనే రిటైర్ అయినారు. మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్గా రిటైర్ అయినారు. నాన్నకు ఎప్పుడూ డిపార్ట్మెంట్ అన్న కార్డియాలజీ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో సేవ చేయడం అనేది చాలా ఇష్టమైన ఇదిగా ఉండింది. ఈ విజయ హాస్పిటల్ కూడా తనే స్థాపించినారు 2000 సంవత్సరంలో. ఎప్పుడు రిటైర్ అయిన తర్వాత కూడా ఎప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ గురించి ఆలోచించే వాళ్ళు. గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంకా డెవలప్మెంట్ జరగాలి, క్యాత్ ల్యాబ్ రావాలి అనేది ఎప్పుడు తన కోరికగా ఉండింది. తర్వాత సంవత్సరాల్లో అది కూడా ఫాదర్ తర్వాత వచ్చిన చంద్రశేఖర్ సార్ వీళ్ళందరూ, చంద్రశేఖర్ సార్ ముఖ్యంగా దాన్ని పట్టుకొని బాగా డెవలప్ చేసినారు. అయితే ఫాదర్ కండోలెన్స్ మీట్ గవర్నమెంట్ హాస్పిటల్లో చంద్రశేఖర్ సార్ అరేంజ్ చేసినప్పుడు నేను నాన్న జ్ఞాపకార్థం ఏమన్నా చేద్దాం సార్ అని అడిగినప్పుడు, పేషెంట్స్కి మంచాలు సరిగ్గా లేవు, ఇక్కడ చాలా పాతగా అయిపోయినాయి, వీక్ ఉన్నాయని చెప్పినప్పుడు, సార్ ఒక 30 మంచాలు కావాలా అని అడిగినప్పుడు తప్పకుండా చేద్దామని చెప్పేసి మాట ఇచ్చున్నాము. అదే దాని ప్రకారమే ఈరోజు ఆ 30 కాట్లు సర్వీస్లోకి తీసుకొచ్చి డెలివరీ ఇచ్చి ఉన్నాము. దాంతోపాటు చదువు చెప్పడం నాన్నకి చాలా ఇష్టమైన వృత్తి అండ్ ప్యాషన్.
పీజీస్కి నేర్పియాలా, స్టూడెంట్స్ బాగా బాగా చదువుకోవాలా అనేది బాగా ఎప్పుడు ఇంట్రెస్ట్ ఉండింది. దానికి గుర్తుగా నాన్న పేరు మీద ఈరోజు ఒక ప్రతి సంవత్సరము best out going PG medal ఒకటి అనౌన్స్ చేస్తున్నాము. అది ఈరోజు Chandrasekhar sir as a vice chancellor health యూనివర్సిటీకి వచ్చినారు కాబట్టి సార్ చేతుల మీదుగా కలెక్టర్ గారి సమక్షంలో ఈరోజు గోల్డ్ మెడల్ కూడా ఇప్పించడం జరిగింది డాక్టర్ మహేష్ గారికి. ఇదే మాదిరి ప్రతి సంవత్సరము ఇప్పటి నుంచి అవుట్ గోయింగ్ పీజీకి ఎవరైతే బాగా మంచి మార్కులు తెచ్చుకొని బయటకు వస్తారో, యూనివర్సిటీ టాప్లో నిలబడతారో వారికి తప్పకుండా ఈ మెడల్ కంటిన్యూ చేస్తాం. ఇది దీంతో పాటు ఏమన్నా మేము చేయగలిగిన మా స్థాయిలో నా వంతుగా ఏమన్నా చేయగలిగేది ఉంటే సాయం తప్పకుండా గవర్నమెంట్ హాస్పిటల్ కానీ పేదలకు కానీ ఏదైనా మేము నాన్న పేరు మీద ట్రస్ట్ మాదిరి ఫామ్ చేసి చేయాలనేది మా ఆలోచన. దీనికి సహకరించిన అందరికీ, పెద్దలందరికీ, చంద్రశేఖర్ సార్కి, సూపరింటెండెంట్ సార్కి, ప్రిన్సిపల్ మేడంకి, అందరికీ, కలెక్టర్ గారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నన్ను ప్రోత్సహిస్తున్న మీడియా మిత్రులందరూ కూడా నా ధన్యవాదాలు.
ఉంటుంది బేసిక్.
ఈ టోటల్ ఈ మంచాలకు 30 పడకలకు కలిపి సుమారు 9 లక్షల దాకా ఖర్చు వచ్చింది. మెడల్ది చేస్తున్నాము, వాళ్ళు ఇంకా ఇవ్వలేదు. తీసుకొని దాన్ని కరెక్ట్ అమౌంట్ నాకు దాన్ని చేస్తే తెలుస్తుంది. అది గోల్డ్ మెడల్ ఒకటి చేయించి ఇచ్చున్నాము. అదే దగ్గర దగ్గర కొంచెం ఉంటుంది, కొంచెం అటు ఇటు అంతే.
పేరు చెప్పండి.